టార్గెట్ DSCలో భాగంగా ముఖ్యమైనటువంటి అంశాలను అయితే మనం డైలీ డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు క్లాస్లోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. చాలా తక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి all notification bell icon click చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ప్రశ్నలోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రంలో భూపరివేష్టిత జిల్లాల సంఖ్య ఎంత? Option one thirteen, option two fourteen, option three seventeen, option four వచ్చేసి ఫిఫ్టీన్. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం తెలిసినటువంటి వాళ్ళు వీడియోని పాజ్ చేసుకొని దీని యొక్క ఆన్సర్ని పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ ఫోర్ ఫిఫ్టీన్ అండి. మ్యాప్ ద్వారా మనం క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా భూపరివేష్టిత జిల్లాలు, ల్యాండ్ లాక్డ్ డిస్ట్రిక్ట్స్ అంటే ఏంటి, మన ఇండియాలో ఉన్నటువంటి ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ ఏంటో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ భూపరివేష్టిత రాష్ట్రాలు, land locked states in India అంటే అసలు భూపరివేష్టిత రాష్ట్రం అంటే ఏంటి అంటే సముద్రం కానీ అదేవిధంగా వేరే ఇతర దేశంతో సరిహద్దు పంచుకోనటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా భూపరివేష్టిత రాష్ట్రాల కిందికి మనం తీసుకుంటాము ఇండియాలో భాగంగా. మొత్తంగా అటువంటివి కనుక చూసుకుంటే ఐదు అయితే ఉంటాయి. నిన్నటి వీడియోలో మీకు క్లియర్గా రాష్ట్రాలను మనం ఇండియా యొక్క మ్యాప్లో చూపించుకుంటూనైతే క్లాస్ అయితే అందించాను. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. భూపరివేష్టిత రాష్ట్రం అంటే అర్థమైంది కదా, ఎలాంటి సముద్రంతో కానీ ఎలాంటి వేరే ఇతర దేశంతో కానీ సరిహద్దును పంచుకోనటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో వాటిని భూపరివేష్టిత రాష్ట్రాలు, ఇంగ్లీష్లో ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అని మనం అంటాము. ఇండియాలో కనుక చూసుకుంటే మొత్తంగా ఐదు అయితే ఉన్నాయి. అవి ఏంటి అంటే మన యొక్క తెలంగాణ, అదేవిధంగా హర్యానా, దాని తర్వాత మధ్యప్రదేశ్, దాని తర్వాత ఛత్తీస్గఢ్, దాని తర్వాత ఇక్కడ జార్ఖండ్ అనేటువంటివి ఐదు రాష్ట్రాలుగా మనం చూడొచ్చు. మ్యాప్ పాయింటింగ్లో మరి క్లియర్గా చూడొచ్చు. ఇవి ఎలాంటి సముద్రంతో కానీ వేరే ఇతర దేశంతో కానీ సరిహద్దును అయితే పంచుకోవు. మొత్తంగా రాష్ట్రాలు కనుక చూసుకుంటే ఐదు ఉంటాయి. ఒక యూనియన్ టెరిటరీ అనేది ఉంటుంది, కేంద్రపాలిత ప్రాంతం అనేది ఉంటుంది. అదేంటి అంటే ఢిల్లీ అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా మనం ల్యాండ్ లాక్డ్ స్టేట్స్, యూనియన్ టెరిటరీని మనం ఇండియా పరంగా చూస్తే ఈ రకంగా ఉంటుంది. దాని తర్వాత తెలంగాణలో మరి భూపరివేష్టిత జిల్లాలు అంటే ఏంటి అంటే ఇతర రాష్ట్రాలతో సరిహద్దును పంచుకోనటువంటి జిల్లాలని మనం ఏమంటాము అంటే భూపరివేష్టిత జిల్లాలు అంటాము. చాలామంది ఏమనుకుంటారంటే అసలు మనకి ఎలాంటి సముద్రంతో సరిహద్దు లేదు కదా, మొత్తం మన తెలంగాణ అనే ఒక భూపరివేష్టిత రాష్ట్రం కాబట్టి అన్ని జిల్లాలు మనకు భూపరివేష్టిత జిల్లాలు అవుతాయి అనుకుంటారు. కానీ అది సరి అయినటువంటి అంశం కాదు. తెలంగాణ పరంగా చూస్తే తెలంగాణలో ఉన్నటువంటి భూభాగం మాత్రమే దాన్ని లాక్ చేస్తే దాన్ని భూపరివేష్టిత రాష్ట్రము అంటాము. ఇక్కడ క్లియర్గా మనం మ్యాప్ పాయింటింగ్ ద్వారా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణలో మొత్తంగా కనుక చూసుకుంటే ముప్పై మూడు జిల్లాలు అయితే ఉన్నాయి. అందులో భాగంగా పద్దెనిమిది జిల్లాలంటే అంటే మనకు ఉన్నటువంటి ఈ నాలుగు రాష్ట్రాలతో సరిహద్దును పంచుకుంటున్నాయి. మిగిలినటువంటి ఈ పదిహేను జిల్లాలు కనుక చూసుకుంటే ఎలాంటి రాష్ట్రాలతో వాటికి సరిహద్దు అనేది ఉండదు. ఆ పదిహేను జిల్లాల్లో ఏమంటారు అంటే భూపరివేష్టిత జిల్లాలు అని మన తెలంగాణలో అంటారు. అవేంటి అంటే జగిత్యాల, దాని తర్వాత పెద్దపల్లి, దాని తర్వాత రాజన్న సిరిసిల్ల, తర్వాత కరీంనగరు, దాని తర్వాత సిద్దిపేట, దాని తర్వాత వరంగల్, తర్వాత వరంగల్ ఇది అర్బను, తర్వాత రూరల్, దాని తర్వాత మహబూబాబాదు, దాని తర్వాత జనగాం, దాని తర్వాత యాదాద్రి భువనగిరి, దాని తర్వాత మెదక్, దాని తర్వాత కనుక చూసుకుంటే మేడ్చలు, దాని తర్వాత ఇక్కడ హైదరాబాదు, దాని తర్వాత రంగారెడ్డి, దాని తర్వాత మహబూబ్ నగర్. ఈ రకంగా మొత్తంగా చూసుకుంటే పదిహేను జిల్లాలు ఎలాంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన భూభాగంతో సరిహద్దును పంచుకోలేదు. కాబట్టి ఈ పదిహేను జిల్లాలను ఏమంటారు అంటే భూపరివేష్టిత జిల్లాలు అంటారు మన యొక్క తెలంగాణలో. కాబట్టి ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. త్వరలో మీకు తెలంగాణ ఏర్పడ్డాక ఎన్ని జిల్లాలు ఉండే, దాని తర్వాత ముప్పై ఒక్క జిల్లాలు ఎప్పుడు ఏర్పడ్డాయి, దాని తర్వాత ముప్పై మూడు జిల్లాలు ఎప్పుడు ఏర్పడ్డాయి, ఏ ఏ రాష్ట్రాలు ఏ ఏ జిల్లాలతో సరిహద్దును పంచుకుంటున్నాయి, ఎక్కువ సరిహద్దును పంచుకున్నటువంటి జిల్లాలు ఏవి, దాని తర్వాత తక్కువ సరిహద్దును పంచుకుంటున్నటువంటి జిల్లాలు ఏవి, మనకు ఈ రకంగా మహారాష్ట్రతో సరిహద్దును పంచుకునేటువంటి జిల్లాలు ఏవి, దాని తర్వాత ఛత్తీస్గఢ్తో పంచుకున్నటువంటి జిల్లాలు ఏవి, ఆంధ్రప్రదేశ్తో పంచుకునేటువంటి జిల్లాలు ఏవి, దాని తర్వాత కర్ణాటకతో పంచుకునేటువంటి జిల్లాలు ఏవో పూర్తిగా మీకైతే ఒక వీడియో రూపంలో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ మనం ఇప్పుడు నార్మల్గా మనకు ఉత్తరం వైపు ఏ రకమైనటువంటి రాష్ట్రంతో మనం సరిహద్దు పంచుకుంటున్నాం, తర్వాత పశ్చిమాన ఏ రకమైనటువంటి రాష్ట్రంతో సరిహద్దును పంచుకుంటున్నాము, మిగిలినటువంటి అంశాలు అయితే కొద్దిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే ఉత్తరాన ఉత్తరాన దాని తర్వాత ఇటువైపు కనుక చూసుకుంటే వాయువ్యాన మనం మహారాష్ట్రతో సరిహద్దును అయితే పంచుకుంటున్నాం. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఈశాన్య భాగాన కనుక చూసుకుంటే మనము ఛత్తీస్గఢ్తోనైతే మనకు సరిహద్దును అయితే పంచుకుంటున్నాము. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇటువైపు తూర్పున అండి, తూర్పున కనుక చూసుకుంటే దీనికి సంబంధించి అదేవిధంగా దక్షిణాన, దాని తర్వాత ఆగ్నేయం వైపున కూడా మనకు మొత్తంగా ఆంధ్రప్రదేశ్లోనైతే సరిహద్దునైతే పంచుకుంటున్నాం. దాని తర్వాత కనుక చూసుకుంటే పశ్చిమాన కర్ణాటకతో మనం అయితే సరిహద్దును పంచుకుంటున్నాం. కొంతమందికి డౌట్ రావచ్చు, ఇది కూడా పశ్చిమాన్నే అవుతుంది కదా అని అనుకోవచ్చు. కానీ మన తెలంగాణ రాష్ట్రం కనుక చూసుకుంటే వాలును కలిగి ఉంటుంది. ఎటువైపు మనకు తూర్పు వైపుకు వాలును అయితే కలిగి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రకంగానే తీసుకోవాలి. ఇది ఇది కనుక చూసుకుంటే మహారాష్ట్ర వాయువ్యము మరియు ఉత్తరాన సరిహద్దును అయితే కలిగి ఉంటుంది. దాని తర్వాత ఛత్తీస్గఢ్ కనుక చూసుకుంటే ఈశాన్యం వైపున సరిహద్దును కలిగి ఉంటుంది. తూర్పు మరియు ఆగ్నేయము, దాని తర్వాత కనుక చూసుకుంటే దక్షిణాన ఆంధ్రప్రదేశ్ అయితే మనకైతే సరిహద్దును పంచుకుంటుంది. దాని తర్వాత పశ్చిమాన కనుక చూసుకుంటే కర్ణాటక సరిహద్దును అయితే పంచుకుంటుంది. అయితే ఇక్కడ మహారాష్ట్రతో సరిహద్దును పంచుకునేటువంటి జిల్లాలు కనుక చూసుకుంటే కామారెడ్డి, దాని తర్వాత నిజామాబాద్, నిర్మల్, తర్వాత ఆదిలాబాద్, దాని తర్వాత కొమరంభీం ఆసిఫాబాద్, తర్వాత మంచిర్యాల, దాని తర్వాత జయశంకర్ భూపాల్ అనేటువంటి భూపాలపల్లి అనేటువంటి జిల్లాలు అయితే ఉత్తరాన మహారాష్ట్రతో సరిహద్దునైతే పంచుకుంటాయి, ఉత్తరాన వాయువ్య దిక్కున. దాని తర్వాత అంటే వాయువ్య మూల మూల కిందికి వస్తుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈశాన్య మూల కనుక చూసుకుంటే మనకి ఇక్కడ జయశంకరు, అదేవిధంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం అనేటివి ఛత్తీస్గఢ్తోనైతే సరిహద్దును పంచుకుంటున్నాయి. దాని తర్వాత తూర్పున కనుక చూసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా ఖమ్మము, దాని తర్వాత సూర్యాపేట, దాని తర్వాత నల్గొండ, దాని తర్వాత నాగర్ కర్నూలు, దాని తర్వాత వనపర్తి, దాని తర్వాత జోగులాంబ అనేటువంటి జిల్లాలు ఏపీతోనైతే సరిహద్దును పంచుకుంటున్నాయి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చాలామంది కామారెడ్డికి ఉండదు అనుకుంటారు మ్యాప్ తోటి చూస్తే, కానీ మా కామారెడ్డికి కూడా కర్ణాటకతోనైతే సరిహద్దు అయితే ఉంటుంది, కొద్ది తక్కువ మొత్తంలో ఉంటుంది. ఇక్కడ కామారెడ్డి, దాని తర్వాత మనకి ఇక్కడ కర్ మన సంగారెడ్డి, దాని తర్వాత వికారాబాద్, దాని తర్వాత నారాయణపేట, దాంతోపాటు మనకి ఇక్కడ జోగులాంబ గద్వాలు కూడా కర్ణాటకతోనైతే సరిహద్దు అయితే పంచుకుంటుంది. మీకు రేపైతే క్లియర్గా అంటే ప్రతి అంశాన్ని వివరించి ఈ మ్యాప్ పాయింటింగ్ పైన క్లాస్ అయితే నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ క్లాస్ కావాలి అంటే ఖచ్చితంగా ఈ వీడియోకు ఒక రెండు వేలకు పైగా వ్యూస్ వచ్చేలాగా మీరైతే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా చూసిన వాళ్ళు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.